హలో హాయ్ అందరికీ, welcome back to Advik Talks. నేను ఈరోజు ఈ వీడియోలో హారతి పాట పాడతాను. అది మనం ఏ దేవుడికైనా పాడుకోవచ్చు. నేను పాడేటప్పుడు పక్కన లిరిక్స్ కూడా యాడ్ చేస్తాను. మీలో ఎవరైనా నేర్చుకోవాలంటే నేర్చుకోండి. రారా మంగళ మందు కోరా హారా, నా భారము నీదే భవానివరా. కనులారా నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. కనదే మాయా ఓ కరుణామాయా, నీ కనికరముగాని మనకే మాయా. రారా మంగళ మందు కోరా హారా, నా భారము నీదే భవానివరా. ఎడబాసి శుడి అయిన విడనాడకు, నీ ఒడిలో నా నిడుకొమ్ము పడనీయకు. తడవెందుకు కన్నెడ సేయకు, నా అదుగంటి పడియందు జుడి పెంచకు. రార మంగళ మందు కోరాహార, నా భారంబు నీదే భవానివరా. పరమాత్మ విశ్వేశ వరద శివ, బాసుర పాండురంగ శ్రమ స్వీకార. పరమేశ్వర ఓ గిరిజా ప్రియ, శంకర దిన మందార శశిశేఖర. రార మంగళ మందు కోరాహార, నా భారంబు నీదే భవానీ వరా. రార మంగళ మందు కోరాహార, నా భారంబు నీదే భవానీ వరా. ఇది ఈరోజు మంగళహారతి పాట. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ని హిట్ చేయండి. అలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. సో మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. Until then, bye bye, take care.